ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామే చ యాగత్య సేవాం కరోమి. సకృత్ సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము ఈ యొక్క 2024 జనవరి 1వ తారీఖు నుంచి 31 డిసెంబర్ 2024 వరకు ద్వాదశ రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం కూడా అందరికీ కూడా బాగా కలిసొచ్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ముందుగా ఈ యొక్క రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. సింహలగ్నం, సింహరాశి. ఈ యొక్క సింహలగ్నానికి భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడము, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ లాంటివి పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు మరియు తండ్రి, తండ్రి వర్గ బంధువులతో, సోదర సోదరి వర్గీయుల వారి యొక్క బంధువర్గీయులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుంచి కూడా సహాయ సహకారాలు బాగా లభించే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా విద్యల మార్కులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. దైవికమైన కార్యక్రమాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు లాంటివి అధికంగా చేసే అవకాశం ఉంటుంది. మరియు అపార్ట్మెంట్లు, భూములు ఇట్లాంటివి విలువ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే బంగారు ఆభరణాలు కూడా బాగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసిన ఉంటే కనుక ఆల్రెడీ వారి యొక్క ధరలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. అలాగే ఈ యొక్క మే 2వ తారీఖు నుంచి ఈ గురుగ్రహ మార్పు వల్ల 10వ స్థానంలో గురువు రావడం వల్ల వృత్తి విషయంలో అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లాంటివి, ధనపరమైన ప్రమోషన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారాలలో బాగా రాణింపు, లాభాలు అధికంగా గడించే అవకాశం ఉంది. ధనస్థానం మీద కూడా కొద్దిగా ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి వల్ల కుటుంబాభివృద్ధి, కుటుంబాల్లో వ్యక్తులు బాగా అర్థం చేసుకోగలగడం, ధనాభివృద్ధి జరగడం, సుఖ సంతోషాభివృద్ధి, భూముల ఆస్తుల విలువ పెరగడం, పూర్వీకులకు సంబంధించిన ఏమైనా ఆస్తులు ఉంటే కనుక అవి చేతిలో కొంచెం వరకు ధనం రావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే శత్రురోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి లోన్లు తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంది. అలాగే మీకు ఎవరైనా బకాయి పడినట్లయితే కనుక ఆ యొక్క బకాయిలు కొద్దిగా తీరే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థాయికి చేరుకోగలరు. అలాగే ఈ లగ్నానికి రాహుకేతువులు, కేతువేమో రెండవ ఇంట్లో, అలాగే రాహు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల ముఖ్యంగా రాహు మహాదశ అయిపోయిన కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందుతుంది, ఆయుర్దాయం కూడా పెంపొందుతుంది. అలాగే కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆకస్మిక ధన లాభాలు, ఆకస్మిక వ్యవహార లాభాలు ఇలాంటివి జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. దైవికమైన కార్యక్రమాలు చేయాలనే ఆసక్తి కూడా అధికంగా కలిగే అవకాశం ఉంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ముందుగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కొద్దిగా ఈ పరంగా ఇబ్బందులు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా న్యాయ సంబంధమైన కోర్టు సంబంధించిన విషయాల్లో వ్యతిరేకమైన తీర్పులు, ఫలితాలు లాంటివి కలిగే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక అన్ని పరాలకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమంలో శని సంచారం వల్ల వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు స్వల్పంగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చేతిదాకా వచ్చి భాగ్యస్థానం మీద గురు ఈ యొక్క శని యొక్క పాపదృష్టి వల్ల కొన్ని అవకాశాలు మిస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే కొంచెం లగ్నం మీద కూడా శని యొక్క పాపదృష్టి వల్ల కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ లాంటివి స్వల్పంగా తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే నాలుగో స్థానం మీద కూడా శని యొక్క పాపదృష్టి వల్ల వాహన ప్రమాదాలు, వాహన గండాలకు అప్పుడప్పుడు గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక అన్ని పరాలకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంది. ముఖ్యంగా జనవరి నెలలో ఈ ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి వాహనాలు డ్రైవ్ చేసే వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. లేకుంటే కనుక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు సాధ్యమైనంత వరకు పసుపు, ఎరుపు రంగు వస్త్రాలని అధికంగా ధరించడం మంచిది. అలాగే మీరు ఈ దైవికమైన మీకు వ్యక్తిగత జాతకంలో కనుక శని దశ కానీ అంతర్దశ కానీ, బుధ దశ కానీ అంతర్దశ కానీ, శుక్రదశ కానీ అంతర్దశ కానీ నడిచినట్లయితే కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు వచ్చి కొద్దిగా కొన్ని కొన్ని ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని నేను తీసుకునే నిర్ణయాల తడబాటు, మానసికమైన ఒత్తిడి అధికంగా ఉండడం, న్యాయ సంబంధమైన విషయాల్లో వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుని ఆచితూచి వ్యవహరించగలరు. ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి మీరున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవాలనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా కూడా దగ్గరలో కనుక ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించడం, ఆంజనేయ స్వామి వడమాల సమర్పించి తమలపాకులతో అర్చన చేయించుకోవడం వల్ల ఈ యొక్క దోష ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఇంట్లో కూడా మీరు రోజు ఈ యొక్క రామరక్ష స్తోత్రము లేకుంటే హనుమాన్ భరమాల స్తోత్రం ఇవి పారాయణ చేసుకోవడం వల్ల, అలాగే దగ్గరలో గోశాల ఉంటే కనుక అక్కడ మీరు నల్ల నువ్వులు పెసలు రెండు కలిపి ఉడకబెట్టి అది బెల్లంతో పాటు ఆవుకి శనివారం శనివారం తినిపిస్తూ ఉండడం వల్ల ఈ దోష ప్రభావాల నుంచి బయటపడి ఎక్కువ మీరు ఈ యొక్క నవగ్రహాలకు సంబంధించి గురుబలం, కుజబలం ఇలాంటివి పెంచుకోవాలనుకుంటే కనుక మీరు ఈ యొక్క నవగ్రహాల్లో ఈ యొక్క గురువుకు సంబంధించిన స్తోత్రం, గురువన్న బృహస్పతి అన్న ఒకటే, ఈ స్తోత్రం కానీ లేకుంటే అంగారక స్తోత్రం, లేదా కుజుడన్న అంగారకుడన్న ఒకటే కాబట్టి ఈ స్తోత్రాలు పారాయణ చేసుకోవడం మంచిది. అలాగే పైన తలపబడిన ఈ యొక్క స్తోత్రాలు కూడా పారాయణ చేసుకోవడం వల్ల మీరు యొక్క దోష ప్రభావాల నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే సింహలగ్నంలో పుడితే కనుక మీరు ఈ యొక్క రత్నధారణ చేయాలనుకుంటే కనుక మీరు ఈ యొక్క పగడం రత్నాన్ని 3 నుంచి 4 క్యారెట్లు ఉంగరం వేలికి ధరించినట్లయితే కనుక మీరు భూములు ఆస్తులు విలువ పెరగడం, సుఖ సంతోష అభివృద్ధి, భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం లాంటి పరిణామాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ధారణ చేసి ఈ యొక్క శుభ ఫలితాలన్నీ పరిపూర్ణంగా పొందగలరు. శుభం.